నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సమీపంలో సీమా కేఎఫ్ ఎదురుగా ఈరోజు సాయంత్రం ఘనంగా ఎన్ఎన్ కాఫీ కింగ్ కేఫ్ golden hand Madina watch company అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించడం జరిగింది. తమ వద్ద cold coffee, pan coffee, pineapple coffee, lemon tea, ginger tea, green tea, strawberry coffee, మహానగరాల్లో దొరికేటువంటి అన్ని కాఫీలు కూడా ప్రత్యేకంగా ఇక్కడ దొరుకుతాయి అంటూ కార్యనిర్వాహకులు నూరుల్లా పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు షోహెబ్ ఉస్మాన్, ఖాదర్, ప్రకాష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్ఎన్ కాఫీ కింగ్స్ కేఫ్ అని చెప్పేసి చిన్న బజార్లో గ్రాండ్ ఓపెనింగ్ ఓపెన్ చేయడం జరిగింది. మన మిత్రులు నాసిర్ గారు, నూరుల్లా గారు, ఆల్రెడీ వీళ్ళు చాలా ఫేమస్ అన్నమాట. ఇది మూడో బ్రాంచ్ ఓపెన్ చేయడం. ఇది పెద్ద బజార్ కాడ కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా ఒకటి ఉంది చికెన్ షాపు. సో ఇతను ఎక్కడన్నా కానీ ఏ ఫంక్షన్లో కూడా మనం ఆ లైవ్ చికెన్, లైవ్ ఫిష్ వండించడంలో మంచి ప్రఖ్యాతిగా ఫేమస్ అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఈ కేఫ్ పెట్టడం ఇంత మంచి సెంటర్లో ఉంది ఆల్రెడీ ఇక్కడ కేఫ్లు, బట్ ఎంత పెద్ద కేఫ్, విశాలంగా కూర్చునే దానికి స్టూడెంట్స్ కానీ పెద్దవాళ్ళకి కూడా క్వాలిటీ. దీంట్లో వీళ్ళు హర్బల్ టీ, అదేవిధంగా ప్రతి ఒక్కటి టేస్టీగా రకాల రకాల టేస్టీతో మా మిత్రులు చెప్తారు. ఇప్పుడు ఏం కాఫీలో, ఏం టీలో, ఏం ఫ్లేవర్స్ తో పెట్టున్నారు అనేది ఆ ఓనర్కి ఆ ప్రత్యేకతలు కొన్ని తెలిసి ఉంటాయి. సో ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉండే దాంట్లో మీకు బెస్ట్ ప్రైస్ లో హై క్వాలిటీ, వీళ్ళ ఇదేంటంటే బెస్ట్ క్వాలిటీతో హై చాలా లో ప్రైస్ అన్నమాట. ఇక్కడ ఈ బ్రాంచ్ తో పాటు వేరే వేరే సెంటర్స్ లో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని ఆశిస్తున్నారు వీళ్ళు. సో మా సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటది. ఈయనకి అల్లా దయ వల్ల ఇంకా బాగా సక్సెస్ అవ్వాలని, మన బాషా మసీదు చిన్న బజార్ సెంటర్లో ఎన్ఎన్ కేఫ్ అందరూ ఒకసారి విచ్చేసి ఆ టేస్ట్, టీ కాఫీ టేస్ట్ చూసి మీరే చెప్తారు ఎంత బాగుందనేది. ఆ, అందరికీ ధన్యవాదాలండి, నమస్కారం.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాషా మసీద్ సెంటర్లో ఎన్ఎన్ నెల్లూరు కేఫ్ అని కొత్తగా ప్రారంభం చేశారు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే స్ట్రాబెర్రీ కాఫీ అని ఇప్పుడు చెప్పినట్టు strawberry coffee, chocolate coffee, pan coffee, చాలా అంటే ఎక్కడ నెల్లూరులో లేని వెరైటీస్ ఇక్కడ ప్రత్యేకంగా లభిస్తాయి. దాంతోపాటు వీళ్ళు క్యాటరింగ్ సర్వీస్ కూడా చేస్తారండి. పెళ్లిళ్ళు కావచ్చు, అక్కడ మీకు లైవ్ క్యాటరింగ్ సర్వీసెస్ కూడా చేస్తారు. దీంతో పాటు వీళ్ళు ఆల్రెడీ ఈ ఫీల్డ్ ఏం కొత్త ఏం కాదు. ఆల్రెడీ వీళ్ళది చికెన్ స్టార్టర్స్ అని చెప్పి త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. ఇది కాఫీ ఆ, రంగంలో కొత్తగా ప్రారంభించారు. వీళ్ళు ఇలాగే ఇంకా ఆ, ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఎంత టైం చేసుకొని వీలు చేసుకొని వచ్చారు. దానికోసం మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కాడ స్పెషాలిటీ ఏంటంటే coffee, herbal tea, green tea, green mint tea, అన్ని రకాల కొన్ని కొన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. Chocolate tea, chocolate coffee, strawberry coffee, అన్ని స్పెషల్ ఐటమ్తో పాన్ టీతో పాటు అన్ని హెర్బల్ ఐటమ్ అనేది ఇమ్యూనిటీతో పాటు కూడి ఉంటుంది. దాంట్లో ఏంటంటే మొత్తం హెర్బల్ ఐటమ్స్ ఉంటుంది. దానివల్ల ఎన్ఎన్ కాఫీ కింగ్స్ కేఫ్ పెట్టడం జరిగింది. Thank
ఇంకా ఫంక్షన్స్ కూడా మీరు చేస్తుంటారు?
ఫంక్షన్స్ లైవ్ క్యాటరింగ్ చేస్తాం, మ్యారేజ్లో ప్రొవైడ్ చేస్తాం.
మీ సెల్ నెంబర్ కూడా చెప్పండి.
నా పేరు నూరుల్లా. Mobile number eight six eight six one seven six one five zero.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.